ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని ఈ నెల ఒకటవ తేదీన ఒక మహిళను కిరాతకంగా ఇరవై ఒక్క కత్తిపోట్లు పొడిచి హత్య చేసి పరారైన నేరస్తుని పట్టుకున్నట్లు ఏసీపీ తిలక్ ముద్దాయిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. కేవీఆర్ కళాశాల వద్ద నివసించే మల్లెల దుర్గా స్రవంతి అనే మహిళతో అచ్చి నరసింహారావు గత కొంతకాలంగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఆమెపై అనుమానం, ఆర్థిక లావాదేవీలు కారణంగా ఇద్దరి మధ్య ఘర్షణ తలెత్తడంతో ఇరవై ఒక్క కత్తిపోట్లు పొడిచి హత్య హత్య చేసి పరారైనట్లు ఏసీపీ తిలక్ వెల్లడించారు. ముద్దాయి అచ్చి నరసింహారావును చాకచక్యంగా వ్యవహరించి చందాపురం బైపాస్ వద్ద పట్టుకున్నట్లు, ముద్దాయి వద్ద నుండి కత్తిని, సెల్ ఫోన్లను, కారును సీజ్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు ఏసీపీ తిలక్ వెల్లడించారు. ఈ కేసును ఛేదించిన సీఐ నాయుడును ఎస్ఐ అభిమన్యు మరియు సిబ్బందికి రివార్డులు అందించారు.
తారీఖు రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో నందిగామ గ్రామం పట్టణంలో కేబీఆర్ కాలేజ్ పక్కన ఎన్ఎస్పి కెనాల్ రోడ్లో మల్లెల దుర్గా స్రవంతి అనే మహిళపై సుమారు ఇరవై ఒక్క కత్తిపోట్లతో కత్తితో పొడిచి హత్య చేసిన ముద్దాయి అచ్చి నరసింహరావు ఎలియాస్ పెద్ద, బీసీ కాలనీ, నందిగామ టౌన్. ఇతను గత చరిత్ర అంతా అతని మీద సుమారు తొమ్మిది కేసులు, out of nine eight cases reported in Nandigama police station, town police స్టేషన్లో ఎనిమిది కేసులు ఉన్నాయి. అలాగే ఒక కేసు తిరుపతి టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీసు ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కేసు ఒకటి ఉన్నాయి. All together nine cases. చనిపోయిన స్రవంతికి ఇతనికి గత కాలం నుండి ఒక సహజీవనం చేస్తున్నారు వీళ్ళు. చేయడము, ఇతని కష్టకాలంలో ఈవిడి ఇతని కేసుల్లో ఇన్వాల్వ్మెంటు, ఆ టైంలో జైలుకి వెళ్ళినప్పుడు ఈ మృతురాలే అతన్ని బెయిల్ పెట్టి బయటికి తీసుకురావడము, ఖర్చులు పెట్టి ఇతన్ని కోర్టు ఖర్చులకి వాటికి అలాగా చేసింది. అయినప్పటికీ అతనికి ఆవిడ మీద అనుమానము అనుమానంతో ఆ రోజు ఇంటికి వెళ్ళి తను ఉంటున్న ఇంటి దగ్గరికి వెళ్ళి ఆవిడని బయటికి పిలిపించి కత్తితో, తను కూడా తెచ్చుకున్న కత్తితో పొడిచి ఆవిడ చావుకి కారణమయ్యాడు. ఇతని కోసం ఆ రోజు నుండి మా టౌన్ సిఐ గారు, ఎస్ఐ అభిమన్యు, మా సబ్ డివిజన్ పార్టీ మొత్తం నాలుగు టీమ్స్ పెట్టి ఇతను ప్రాబబుల్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉంటారు, వీళ్ళకున్న ప్లేసెస్ ఇవన్నీ మేము చెక్ చేసాం. వీళ్ళకున్న ఫ్రెండ్స్ కానీ నియర్ అండ్ డియర్ వాళ్ళ ఇళ్ళలు అన్నీ ఇళ్ళకు కూడా పంపించి అన్నీ చెక్ చేయించాం. ఈ టీమ్స్ అన్నీను వాళ్ళకి అన్ని అన్ని మెన్స్ను కూడా ఇతనితో హైడౌట్స్ ఎక్కడ ఉంటాయి, వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళని కూడా మేము అందరినీ అన్ని ప్లేస్లు విజిట్ చేసి విచారించి ఇవన్నీ చేయగా మేము చేసిన ఈ ఎఫర్ట్స్కి ఇంకా ఈరోజు కోర్టుకి సరెండర్ అయిపోద్దన్న ఉద్దేశంతో కోర్టుకి సరెండర్ అయిపోద్దన్న ఉద్దేశంతో నిన్న ఊర్లోకి వచ్చాడు. సిఐ గారికి ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు నిన్న చందాపురం క్రాస్ రోడ్స్ జంక్షన్లో నిఘా పెట్టి ఇతను వస్తున్న కారుని చెక్ చేయగా కారులో అతను డ్రైవ్ చేస్తూ ఆ రోజు హత్యకు ఉపయోగించిన కత్తి కూడా సీజ్ చేయబడింది ఆ కారులో. ఇవన్నీ కోర్టుల ముందు ప్రవేశించి ప్రవేశపెడతాం. అలాగే మరి ఇన్ని కేసుల్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి. గత గవర్నమెంటు టైంలో అతను ఇతని మీద ఉన్న రౌడీ షీట్ని క్లోజ్ చేయించుకున్నాడు. ఇప్పుడు దాన్ని రీఓపెన్ చేయడానికి మేము మా ఆఫీసులు అనుమతి తీసుకుంటాము. అలాగే ఇతని మీద ఈ కేసులు, ఇతని involvement of so many cases P D act పెట్టడానికి కూడా మేము సిపి గారికి ప్రపోజల్ పంపిస్తాము. పీడీ యాక్ట్ ఉద్దేశం ఏంటంటే ఇలాగే recurring of the same offence ఇలాంటివే చేస్తూ ప్రజలకు.